శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం గోదాదేవ్యై నమః. నిన్నటి పాసురంలో మనం కర్మనిష్ఠుడైనటువంటి వాడు భగవంతుణ్ణి ఎలాగ చేరగలుగుతాడో చెప్పుకున్నాం. ఇప్పుడు కర్మని సంపూర్ణంగా పరిత్యాగం చేసినటువంటి వాళ్ళు భగవంతుణ్ణి పొందటమే ఏకైక ధ్యేయంగా, ఆయన సేవ చేయటమే తమ పరమార్థంగా భావించేవాళ్ళు ఏ విధంగా ఉంటారో మనకు తెలియజేస్తున్నారు. అటువంటి స్థితిలో ఉన్న మరొక గోపబాలిక నిద్రలేపుతున్నారు. అంటే ఈ విధంగా మనుషులు రకరకాలుగా ఉంటారు, మనందరికీ తెలిసిన విషయమే కదండి. ఎవరు ఏ స్థితిలో ఉన్నా, ఎవరు తమ గురించి ఏ ఏ విధాలుగా భావన చేస్తున్నా అందరి యొక్క ఉద్దేశ్యం మాత్రం ఒకటే ఉండాలి. ఎవరి నుండి మనం వచ్చామో వారి దగ్గరికి పోవటమే మన యొక్క కర్తవ్యమని మనం తెలుసుకోవాలి. అలా తెలుసుకున్న నాడు ఏ విధమైన ఇబ్బంది ఇరుకు ఎవడికి ఏమీ లేదు. కానీ అదే జరగట్ల ఈ లోకంలో. దాన్ని గురించే మన గోదమ్మ యొక్క తాపత్రయం అంతా కూడా. ఇవాళ భగవంతుడి కోసం సర్వాన్ని త్యజించినటువంటి ఒక అమ్మాయి, ఆమె యొక్క అన్నగారు, వీళ్ళిద్దరి గురించి తెలియజేస్తూ ఉన్నారు. కనై తిళంగ తెరువై కనుక్కిరంగి நினைத்துமுலை வழியே நின்று பால்சோர நனைத்தில்லம் சிராக்கும் நல் செல்வன் தங்காய் பனித்தலை வீஜனின் வாசல் கடை பத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானை செத்த மனத்துக்கினியானை படவும் நீ வாய்த்திரவாய் இனித்தான் எழுந்திராய் இதென்ன பெருரக்கம் அனைத்தில்லத்தாருமறிந்து எலோ எம்பாவாய்.
కనైతిళంగ తెరుమై కన్నుక్కిరంగి. ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు. ఆయన దగ్గర బోలెడన్ని ఆవులు, ఈ ఆవులకి బోల్డన్ని దూడలు. ఈ దూడలన్నీ కూడాను పాల కోసము అరుస్తూ ఉంటే అవన్నీ దీనంగా అరుస్తూ ఉన్నాయట. అలాంటి మందలు మందలుగా ఆవులను దూడలను కలిగిన వాడు అని చెప్పి అంటున్నారు. అలాంటి వాని యొక్క చెల్లెలు. ఇప్పుడు అన్నగారు ఎలా ఉంటే చెల్లెలు కూడా అలానేగా ఉంటారు. రావణాసురుడు ఎలాంటి బుద్ధో ఆయన బుద్ధేగా శూర్పణఖ కూడా ఉంది. ఇప్పుడు అన్నగారు ఎప్పుడూ కూడా కృష్ణుడి వెనకాలే తిరుగుతూ ఉండేవాడు. సుదాముడనే ఒక ఫ్రెండ్ ఆయనకి, స్నేహితుడు. ఎప్పుడూ ఒక చెయ్యి ఆయన మీద వేసి తిరుగుతూ ఉండేవాట కృష్ణుడు. ఆయన యొక్క చెల్లెలు అన్నమాట ఈమె. ఎలాంటి ఇల్లు అనంటే ఇదిగో ఇలాంటి దూడలు ఆవులు మందలు మందలుగా కలిగినటువంటి. ఏమి దూడలు అంటే కర్మపాశం చేత బంధింపబడిన జీవులందరూ కూడా దూడలే. ఈ దూడలకు కావలసిందేంటి? భగవానుడి యొక్క గుణములు, ఆయన యొక్క అద్భుతమైనటువంటి భా సేవా భాగ్యం అనేటువంటిది కావాలి. ఆ గుణ వైశిష్ట్యమే పాలు అని మనం ఇంతకుముందు పాశురాల్లో చెప్పుకున్నాం. ఈ పాలను తాగితే ఈ దూడకి ప్రశాంతత, అంటే భగవత్ సాన్నిధ్యాన్ని పొందినప్పుడే దూడ ప్రశాంతంగా ఉండగలుగుతుంది. అంతవరకు ఇది అరుస్తూనే ఉంటుంది. నువ్వు ఎన్ని రకాలుగా దాన్ని మభ్యపెట్టుగాక. కర్మపాశము చేత బంధింపబడినటువంటి మానవుడికి కూడా ఏకైక లక్ష్యం పరమాత్మ సాన్నిధ్యాన్ని పొందటమే. అది పొందగలిగినటువంటి నాడు గొప్పవాడు. తన గొప్ప అంటే తన స్థానాన్ని, తన స్థితిని తాను పొందినాడని చెప్పి అర్థం. మరి అలాంటి వాడి యొక్క ఇల్లు ఎలా ఉంది? నిన్ను పాల్షోర్ ననైత్తిల్లం సేరాక్కుం నల్శెల్వంతంగాయ్. ఈయన ఇల్లంతా కూడా అలాగా ధారలు ధారలుగా కురుస్తున్నటువంటి పాలతోటి ఆ ఇల్లంతా నిండిపోయి బురద బురదగా అయిపోయింది. ఆ పాలధారలంతా అలా పడి ఆ పాలు మనం పిండవలసిన అవసరం లేకుండానే వచ్చేస్తున్నాయట. ఎవరి ద్వారా వస్తున్నాయి అనంటే ఒక ఆచార్యుడి ద్వారా మనకు వస్తుంది. ఆవుకు పొదుగులో చూడండి నాలుగు శిరములని ఉంటాయి. భగవదాజ్ఞారూపంగా ఆచార్యుడి ద్వారా మనం పొందేటువంటిది ఒకటి, శిష్యుడి మీద ప్రేమతో పుట్టేటువంటి, శిష్యుని యొక్క అధోగతిని చూసి పొందేటువంటిది, శిష్యుని యొక్క కోరిక మీద ఇచ్చేటువంటి, ఇలా నాలుగు రకాలుగా అనుగ్రహిస్తాడు ఆచార్యుడు మనకెప్పుడూ కూడా.
ఆయన యొక్క కృపకి అంతం లేదు. అటువంటి అవిచ్ఛిన్నమైన రూపంలో మనకి కృపని వర్షించేటువంటి ఆచార్యుడు మన ఎదురుగ్గా ఉంటే భగవానుడి యొక్క గుణగణములనేటువంటివి మనకు అవశ్యం చేరిపోతాయి. అప్పుడు మనకు ఉండే స్థితి ఏమిటి? పంకదిగ్ధస్తు భరత అని అంటారు రామాయణంలో. ఆ భరతుడు ఎలా ఉన్నాడు అంటే శరీరం అంతా కూడా దుమ్ము కొట్టుకొని పోయిట. ఏమిటా దుమ్ము కొట్టుకొని పోవటం? దేనిలో వచ్చిందా దుమ్మంతా? భగవద్భక్తిలో సంపూర్ణంగా మునిగిపోవడం వల్ల ఇతరమైనవేమీ నాకు అక్కర్లేదనుకొని కూర్చొని ఉన్నాడు కనుక అలా అలా ఇల్లంతా కూడాను భక్తి అనేటువంటి దాంతో నిండిపోయిందన్నమాట. ఇలాంటి సమయంలో పనిత్తలై వీజనిన్ వశల్ కడై పత్తి, అలాగా పైనుంచి మంచు పడుతూ ఉన్నది. పైనుంచి వస్తున్నటువంటి మంచు కింద ఉన్నటువంటి ఈ బురదలాంటి పాలతో తయారైన ఓ బురద అనుకోండి, అది బురద అంటే ఏదో చెడు బురద కాదు అది. అలాగా ఎదురుగ్గా ఆచార్యుని యొక్క కటాక్ష రూపంలో మనకు లభిస్తున్నటువంటి పాలు. ఇలా మూడు రకాలుగా వస్తున్నటువంటి ఒక ప్రవాహం అన్నమాట ఇది. పైనుంచి వస్తున్నటువంటి ప్రవాహం ఏంది? ఆళ్వారుల యొక్క భక్తి అంటే ఆ మంచు. కింద నుంచి వస్తున్నటువంటి ప్రవాహం ఏమిటి అంటే ఈ భగవద్బంధువుల ద్వారా మనకు వస్తున్నటువంటి భక్తి, ఆచార్య కృప ద్వారా మనకు వస్తున్నటువంటి. ఇలా మూడు కలిస్తే దాన్ని ఏమంటాం? మున్నీరు అంటాం. మున్నీరు అంటే సముద్రం. ఈ సముద్రంలో పడితే మనం ఏమవుతాం? కొట్టుకొని పోతాం. ఆ కొట్టుకొని పోకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి? గట్టిగా ఒక వాకిల్ని పట్టుకొని నుంచున్నాం అన్నమాట. ఆ వాకిలి ఎక్కడా? నీ ఇంటి ముందు. నిన్ వాషల్ కడైపత్తి, ఆ వాకిటిని పట్టుకొని నుంచున్నాం. ఏమిటి ఈ వాకిలి అంటే భోక్తృత్వ బుద్ధి లేకుండా ఉండటం. నేనే పొందుతున్నాను, నేనే అనుభవిస్తున్నాననే భావం లేకుండా ఉండాలి. భగవంతుడు ఇచ్చిన దాన్ని నేను స్వీకరిస్తున్నానని మనం అనుకోవాలి. కానీ మన భావనలో తేడా వచ్చినప్పుడు పరిస్థితి మారిపోతుందండి. అందరం అన్నీ అనుభవిస్తూనే ఉంటాం, కానీ అనుభవించటంలో తేడా ఉండాలి. ఇది నేనే పొందాను అనుకుంటే స్వార్థం, నేను పొందుతున్నాను భగవంతుడిచ్చిన దాన్ని అనుకుంటే పరమార్థం. అక్కడ అనుభవమే, ఇక్కడ అనుభవమే.
ఏమంటే నేను ఏదో గులాబ్ జామునో లేకపోతే రసగుల్లానో తింటున్నాను అంటే అందులో నీకు లౌకికం. నేను ప్రసాదం తింటున్నానండి, అదే గులాబ్ జామ్, అదే రసగుల్లా, అన్నీ అవే. కానీ ఇది భగవత్ ప్రసాదంగా నేను తీసుకుంటున్నాను అంటల్లో తేడా వచ్చింది. ఎవరైతే అలా భావన చేస్తారో వాడు భగవంతుడికి దగ్గరవుతాడు. ఈ భోక్తృత్వ బుద్ధి లేకుండా నిన్ను నువ్వు పట్టుకోవటానికి ఉపకరించేటువంటిది ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరీ మంత్రం అన్నారు. ఆ ఓం, ఈ నారాయణాయ ఇవి పైన కింద ఉండేటువంటి గడపలు, మధ్యలో ఉండేటువంటి నా మో అనేటువంటిది, ఈ రెండు వైపులా ఉండేటువంటి ఆ నిలువు కర్రలుంటాయి కదా, అవి ఈ నమో. ఏమి ఈ నమో? నా మో. మో అంటే మహ, నాది, నాది కానిది ఇది. నమః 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 అంటే ఏమి అర్థం? నాది కాదు, నాది కాదు, నాది కాదు అని చెప్పటం. నువ్వు రోజుకు వంద సార్లు నమస్కారం నమస్కారం చేసావంటే వంద సార్లు నేను నేను కాదు, నేను భగవంతుడికి సంబంధించిన వాడిని అని చెప్పుకుంటున్నావు నువ్వు. అది నమస్కారంలో పరమార్థం. కనుక ఇన్ని రకాలుగా నువ్వు నీ భోక్తృత్వ బుద్ధిని వదిలేసినటువంటి నాడు ఏమైపోతుంది నీకు? ఏ విధమైనటువంటి బంధనాలు ఉండవు. అనుభవం సమానమే, పొందుతున్న ఆనందం సమానమే. కానీ భోక్తృత్వ బుద్ధి ఉన్నప్పుడు నువ్వు లౌకికమైపోయావు. భోక్తృత్వ బుద్ధి పోగొట్టుకున్నప్పుడు నువ్వు పరమాత్మకు బంధువు అయిపోయావు. అటువంటి బుద్ధితో అక్కడ వాళ్ళందరూ కూడా నుంచొని ఉన్నారమ్మా. ఇలాంటి వాళ్ళందరినీ కాపాడటం ఎవరి వల్ల సాధ్యం? నీకు మాత్రమే. మనత్తుక్కినియా సెనత్తినాల్ తెనిలంగై కుమానై సెత్త మనత్తుక్కినియానై పాడவும் నీ వాయ్తిరవాయ్. అడుగో ఆ శ్రీరామచంద్రుడు ఆనాడు ఎలాంటి వాడు శ్రీరామచంద్రుడు అంటే కోపముతోటి దక్షిణ లంక యొక్క అధిపతి అయిన రావణాసురుణ్ణి సంహరించినటువంటి వాడు అన్నారు. అదేమిటి రాముల వారికి కోపం వస్తుందా? ఆయన పేరే జితక్రోధుడు అని అర్థం, కోపాన్ని జయించినవాడు అని అర్థం.
నారద మహర్షి అడిగినటువంటి ప్రశ్న, వాల్మీకి అడిగినటువంటి ప్రశ్నలకి నారద మహర్షి సమాధానం చెప్తూ పదహారు గుణాలు అడిగాడు ఈయన. ఎవరిలో ఉన్నాయి ఈ పదహారు గుణాలు అంటే అందులో జితక్రోధుడైనటువంటి ఒక గుణం కూడా ఈయన వాల్మీకి మహర్షి అడిగితే అటువంటి జితక్రోధుడు రాముడు అని చెప్పాడు ఆ రోజు. మరి కోపాన్ని జయించినటువంటి వాడికి కోపం ఎందుకు వచ్చిందండి అని అంటే ఆయన కోపాన్ని రాదు, ఆయనకి కోపాన్ని తెచ్చి పెట్టుకుంటాట ఆయన. తన వారైనటువంటి వారిని సంహరించటం ద్వారా తన కోపాన్ని నివారింపజేసుకున్నాను అనుకుంటాట రాముడు. తన వారిని సంహరించటం, తన శత్రువు తన వారికి శత్రువులైనటువంటి వారిని సంహరించటం ద్వారా వాళ్ళకి ఉపకారం చేశాను అనుకుంటాట కృష్ణుడు. ఇది వాళ్ళిద్దరిలో తేడా. పెద్దలు తమాషాగా చెప్తూ ఉంటారు. మరి ఆయన కోపం ఎందుకు వచ్చిందంటే ఒకానొక సందర్భంలో వచ్చింది. రావణాసురుడితో యుద్ధం చేసేటప్పుడు ఈయన నేల మీద ఉంటే, ఆయన రథం మీద ఉంటే హనుమ స్వామి హనుమ చూశాడు ఆయన. అయ్యయ్యో నా రాముడు కింద ఉన్నాడే అనుకొని ఆయన భుజాల మీద ఎక్కించుకొని యుద్ధానికి వెళ్ళాడు. ఆ ఎదుట రథం ఎంత ఎత్తులో ఉంటే ఈయన అంత ఎత్తుక దానికన్నా ఒక అంగుళం ఎక్కువే ఉండేవాడు, అలా పెట్టుకునేవాడు. అయితే హనుమంతుణ్ణి సంహరిస్తే గాని రాముణ్ణి సంహరించలేను అని అనుకున్నటువంటి రావణాసురుడు ఈయన శరీరం నిండా బాణాలతో కొట్టేశాట. పూచిన మోదుగ వృక్షం వలె రక్తంతో కారిపోతున్నట్ట ఎర్రగాను పాపం మన స్వామి హనుమ. అది చూశాడు పాపం శ్రీరామచంద్రుడు. తతో రామో మహాతేజ రావణేన కృతవ్రణం దృష్ట్వా ప్లవగ శార్దూలం కోపస్య వశమేయివాన్ అని అంటాడు వాల్మీకి మహర్షి. అప్పుడు కోపానికి వశీభూతుడయ్యాడు ఆయన. ఎప్పుడవుతాడు? తన భక్తులకి కష్టం వచ్చినప్పుడు ఆయన కోపానికి లోనవుతాడు. లేకపోతే ఆయనకేం కోపం ఉండదు. తన భక్తుల్ని ఇబ్బంది పెట్టినప్పుడు ఆ కోపం బయటకు వస్తుంది. అలాంటి వాడు కదా మనోభిరాముడైనటువంటి వాడే శ్రీరామచంద్రుడు. అలాంటి శ్రీరామచంద్రుణ్ణి గురించి కదా మనం అందరం కూడా పాడాలి అని చెప్పి అనుకుంటున్నా. నీ వాయ్ తిరవాయ్, అలాంటి ఆయన గురించి కీర్తించడానికి కూడా నీకు నోరు రాదుటమ్మా. అలా ఎలా ఉన్నావు నువ్వు? ఇనిత్తానెరొందిరాయ్ ఇదెన్న పెరురక్కం. ఏమమ్మా ఏమిటి నువ్వు ఈ విధంగా ఉన్నావు, ఇది భావ్యమా నీకేమన్నా అని చెప్పి అన్నారు. అనైత్తెల్లత్తారు మరిందు ఎలోర్ ఎంబావాయ్.
అటువంటి స్థితి నుంచి నువ్వు బయటికి రా అని చెప్పి ఈనాడు రాముల వారిని గురించి కొద్దిగా కీర్తించటం జరిగిందండి. ఈ రామకథని ఇక్కడ ప్రత్యేకంగా చెప్పడంలో ఒక అద్భుతమైనటువంటి వేదాంత అర్థం ఉంది. వేదాంత దేశికులనేటువంటి మహానుభావులు సంకల్ప సూర్యోదయం అని వ్రాసి దాని లోపల అంటారు, దర్పోదగ్రదేంద్రియానన మనోనక్తం చరాధిష్ఠితే దేహేస్మిన్ భవసింధునా పరివృతే దీనాం దశమాస్థితః అద్యత్వే హనుమత్సమేన గురుణా సంబోధితార్థసుధీర్లంకార్ లంకారుద్ధ విదేహరాజతనయా న్యాయేన లాలప్యతే అని చెప్పి అంటారు. మన మనస్సును మీద రావణాసురుడు అనేటువంటి ఒక రజోగుణం వ్యాపించబడి ఉంటే ఆ రజోగుణం ఏం చేస్తుంది? మన మన జీవాత్మని పట్టి లాగేసుకుంటుంది. ఆ జీవాత్మే సీతమ్మ. ఆమెని తీసుకొని పోతే అలాంటి ఆమెని మరలా తీసుకొని హనుమంతుడనేటువంటి ఒక గురువు ద్వారా బయటకు తీసుకొని వచ్చి ఈ మనస్సు మీద శ్రీరామచంద్రుడు అనేటువంటి వాడు ఆ సత్వగుణం అనేటువంటిది వ్యాపించింది అని అంటారు. కాబట్టి అటువంటి ఒక వైశిష్ట్యం కలిగిన రామకథని ఈనాడు వర్ణించటం జరిగింది అనే విషయాన్ని తెలుసుకొని ఈమెని నిద్రలేపి ముందుకు తీసుకొని వెళ్ళారు నేటి గోపికలు అనే విషయం తెలుసుకొని రేపు మరొక పాశురం ద్వారా మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. స్వస్తి.